చందుర్తి మండల కేంద్రంలోని మాజీ సర్పంచ్ సిరికొండ ప్రేమలత శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎంపీ బండి సంజయ్ నిధులతో మంజూరైన సీసీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీసీ రోడ్లకు నిధులు మంజూరు చేసినందుకు ఎంపీ బండి సంజయ్ కుమార్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో single window chairman Tippani Srinivas, M P T C Puli Renuka Satyam, vice M P P Abraham, cooption సభ్యులు కమలాకర్, బీజేపీ మండల అధ్యక్షులు పోంచెట్టి రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
రోజుల క్రితం మన శ్రీ మన కరీంనగర్ పార్లమెంటు సభ్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారు మన ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధుల నుండి అడగగానే మా చందుర్తి మండల కేంద్రానికి మన ఈ ఆర్అండ్బి రోడ్ నుంచి అడ్డగట్ల రాజు వరకు ఆరు లక్షల యాభై వేల రూపాయలు, అలాగే వివిధ వార్డుల్లో వివిధ సీసీ రోడ్లకు మొత్తం కలిపి ముప్పై ఎనిమిది లక్షలు మంజూరు చేసినందుకు మా బ చందుర్తి గ్రామం తరపున బండి సంజయ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మున్ముందు కూడా మా గ్రామానికి ఇలాగే సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ వివిధ డెవలప్మెంట్ యాక్టివిటీకి యాక్టివిటీకి ఎంపీ గారు మున్ముందు కూడా మాకు నిధులు ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఈ అవకాశం.
చందుర్తి మండల కేంద్రంలో పన్నెండవ వార్డు మరి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా నన్ను ఆహ్వానించినటువంటి ఈ యొక్క డెవలప్మెంట్లో భాగంగా పన్నెండవ వార్డు సీసీ రోడ్డు మంజూరు చేసినటువంటి మరి గౌరవ ఎంపీ గారైనటువంటి బండి సంజయ్ గారికి, అదేవిధంగా దీనికి కృషి చేసినటువంటి చందుర్తి మరి నాయకులకి, మరి అదేవిధంగా అందరికీ కూడా చందుర్తి వార్డు సభ్యులు మరియు చందుర్తి గ్రామం తరఫున కూడా మరి గౌరవ ఎంపీ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. ఏ ప్రభుత్వాలు ఉన్నప్పటికీ డెవలప్మెంట్ అనేది ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దాన్ని గ్రహించాల్సిన అవసరము మన కార్యకర్తలపైన కానీ స్థానిక నాయకులపైన కూడా అవసరం ఉంటుంది. కాబట్టి సమస్యలు అనేటి మరి రాజకీయ పరంగానే మరి పరిష్కృతమవుతాయని చెప్పేసి చెప్పక తప్పదు. ఏ ప్రభుత్వాలు ఉన్నా కానీ మరి గ్రామం నుంచి చూసుకుంటే ఢిల్లీ స్థాయి వరకు కూడా గ్రామాల్లో డెవలప్మెంట్ జరిగినప్పుడే ఢిల్లీ రాజ్యంలో కూడా డెవలప్మెంట్ జరిగినట్టు అవుతుంది. ఈ యొక్క గ్రామ సీమలే పట్టుకోమాలని చెప్పేసి గాంధీ సూక్తులను పాటించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క నిధులను మరి ఇక్కడ వెచ్చించినటువంటి గౌరవ బండి సంజయ్ గారికి కూడా చందుర్తి వార్డు సభ్యులు మరియు నా తరఫున కూడా మా గ్రామం తరఫున కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు.
చందుర్తి మండల కేంద్రంలో వివిధ వీధులలో గౌరవ సంజయ్ సహకారంతో జాతీయ ఉపాధి హామీ పథకంలో మంజూరు కాబడినటువంటి ముప్పై ఎనిమిది లక్షల రూపాయల సీసీ రోడ్డు పనులను ఈ రోజున స్థానిక కో ఎంపీటీసీ సభ్యులు పులి రేణుక సత్యం గారు, అలాగే కోఆప్షన్ సభ్యులు కమలాకర్ గారు, అలాగే మాజీ సర్పంచ్ సిరికొండ ప్రేమలత శ్రీనివాస్ గారు, ఉప మాజీ ఉప సర్పంచ్ తిరుపతి గారు, మాజీ వార్డు సభ్యులు, గ్రామంలో ఉన్నటువంటి యువకులందరం కలిసి కూడా ఈ రోజున భూ భూమి పూజ చేయడం జరిగింది. మరి చందుర్తి మండల కేంద్రంలో మిగిలిపోయినటువంటి సీసీ రోడ్లకు మరి జాతీయ ఉపాధి హామీ నిధులను మంజూరుకి కృషి చేసినటువంటి బండి సంజయ్ గారికి మరి మా గ్రామం తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ, మరి రాబోయే కాలంలో కూడా ఈ గత పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలలో మండల కేంద్రం అభివృద్ధిలో అన్ని విషయాలలో కూడా మేమందరం కూడా భాగస్వాములం అవుతున్నాం. రాబోయే కాలంలో కూడా మిగిలిపోయినటువంటి వాటిని కూడా తప్పకుండా పూర్తి చేయడం కోసం అందరం కలిసికట్టుగా ఉండి మరి పనులు సాధించడం కోసం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాం.